శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి మే పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరగబోయే వారఫలాలు. ఈ వారంలోనే ప్రధాన గ్రహాలు మారడం వల్ల జాతకుని యొక్క వ్యవహార శైలి, వ్యాపార వృత్తి వ్యవహారాల్లో చాలా ఎక్కువ మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. గత కొంతకాలంగా ఆరో స్థానంలో ఉన్నటువంటి గురువు చాలా వరకు జాతకుడికి ఇబ్బంది పెట్టినట్టే అనుకోవాలి. అయితే ఇప్పుడు సప్తమ స్థానంలోకి రావడం అన్నది ఒక విధంగా మల్టిపుల్గా జాతకుడి యొక్క టాలెంట్ పెరుగుతుంది. ఎప్పుడైతే రాశ్యాధిపతి మీద గురు దృష్టి పడిందో ఆటోమేటిక్గా స్వక్షేత్రం కూడా ధనుసు రాశి వారికి గురువు అవటం వల్ల ఒక విధంగా ఈ గజకేసరి యోగం యాక్టివేషన్ అవుతుంది. దీనివల్ల తరచూ మీరు ఎక్కువ ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. పుణ్యక్షేత్రాలు దర్శించడం, వృత్తిలో చాలా బిజీగా ఉంటారు. ఎక్కువగా స్వతంత్ర వృత్తుల్లో ఉన్నటువంటి ధనుసు రాశి వారికి సప్తమంలో గురువు రావడం వల్ల మీ యొక్క క్లయింట్స్ ఎవరితో అయితే మీరు వ్యవహారం చేస్తారో వారి యొక్క స్టేటస్ పెరుగుతుందన్నమాట. అంటే కొంత గౌరవప్రదంగా మిమ్మల్ని అర్థం చేసుకునే విధంగా మేధావి వర్గానికి చెందినటువంటి కస్టమర్స్ మీకు ఏర్పడడం జరుగుతుంది. అంటే ఎలాగంటే మీరు ఒక డాక్టర్ అయితే ఇటువంటి మంచి ఖరీదైనటువంటి పేషెంట్లు, అలాగే మీరు ఒక టీచర్ అయింటే మంచి స్టూడెంట్సు, ఈ విధంగా మీ యొక్క పార్ట్నర్స్ యొక్క వాల్యూ పెరుగుతుంది, మీ కస్టమర్స్ వాల్యూ పెరుగుతుంది, తద్వారా మీ యొక్క రెమ్యునేషను ఆదాయం కూడా పెరుగుతుంది, గౌరవప్రదమైనటువంటి హోదా లభించే అవకాశం ఉంది. దానికి తోడుగా మరి లాభస్థానాన్ని గురువు వీక్షించడం వల్ల, ధనకారకుడుగా గురువు లాభస్థానాన్ని చూడడం వల్ల కంపల్సరిగా మీ ఆదాయం పెరుగుతుంది. మీ యొక్క సంతానం నుంచి కూడా తగు విధమైనటువంటి ఆర్థిక సహకారం పొందే అవకాశాలు ఉన్నాయి. ఇది చాలా వరకు అనుకూలిస్తుంది. దాని తర్వాత మరి ఈ వారంలోనే కేతువు తొమ్మిదో స్థానానికి మారాడు. అంటే ఒక విధంగా మోక్షకారకుడు గురువు కేతువు చాలా సందర్భాల్లో ఈ దైవానికి, మోక్షానికి, ఆధ్యాత్మిక సంబంధించిన విషయాల్లో మీకు కేతువు గురువుతో పాటు సమానంగా పనిచేయడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల మీలో ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, దైవభక్తి పెరుగుతుంది. సరే, ఆరోగ్య విషయంలో కూడా చాలా వరకు ఆహారపు అలవాట్లు మార్చుకునే అవకాశం ఉన్నది. అంటే గురువు ఒక విధంగా లగ్నాన్ని చూడటం వల్ల, రాశిని చూడటం వల్ల మీరు దేహ పుష్టిని కలిగి ఉంటారు. ఇప్పుడు ఆరోగ్యవంతంగా తయారవుతారు. మంచి శ్రేష్టమైనటువంటి ఆహార పదార్థాలు, స్వీట్స్ బాగా ఇష్టపడతారు.
కేతువు చూడడం వలన కొద్దిగా రిస్ట్రిక్షన్స్ ఏర్పడటం జరుగుతూ ఉంటుంది అన్నమాట. చాలా తక్కువ ఆహారం తీసుకోవడం, అలాగే ఏంటంటే ఇప్పుడు వచ్చినటువంటి ఈ కూరగాయలు, ఈ నానబెట్టిన శనగలు ఇలాంటివి ఏవో తింటూ మీ యొక్క ఉపవాసాలు పెంచుకోవడం, ఈ విధంగా ఆహారాన్ని కంట్రోల్ చేసుకుంటారు. ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ లాంటివి వాడడం వల్ల కూడా ఇవి అమల్లోకి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఒక చక్కని మార్పు ఈ వారం మీకు రాబోతుంది. అలాగే రాహు మూడో స్థానంలో ఉండడం వల్ల కూడా మీకు విజయ అవకాశాలు పెరుగుతాయి. గతంలో ఎవరితో ఉన్నా ఒక పోటీ పెట్టుకోవాలన్నా, ఎవరితో ఉన్నా ఒక పెద్ద కస్టమర్తో డీల్ చేయాలన్నా, ఎందుకులే మనకు వచ్చింది, మన మాట వినరాలు, అనవసరంగా వాళ్ళతో ఎందుకులే అని తప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అలా కాకుండా మీరు అది అవతల వ్యక్తి ఎంత గొప్పవాడైనా అతని సహకారం తీసుకోవడం, అతనిపై పై పై చేయి సాధించడం జరుగుతూ ఉంటుంది. ఏదన్నా మీ యొక్క వృత్తిలో వేగం పెరుగుతుంది. ఎంత గొప్ప పనైనా ఎంత కష్టమైందైనా అది మీకు సాధ్యం అవుతుంది. అలాగే మీకు అటువంటి వ్యక్తులు బాగా సొసైటీలో నేమ్ ఉన్నటువంటి వ్యక్తులు మీకు సహాయపడతారు. అలాగే మీరు చేసే పనిలో ప్రయత్నంలో అటు న్యాయం అన్యాయం రెండు వైపులా కూడా ఆ ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకవైపు బ్యాక్ డోర్లో జరుగుతుంటుంది, ఒక పక్క డైరెక్ట్గా జరుగుతుంటుంది. ఏదైనా పని అవ్వడం ముఖ్యం అన్న విషయంలో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా మీ యొక్క కస్టమర్స్ కూడా చాలా వరకు సాటిస్ఫై అవ్వడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా శుక్రుడు ఉచ్చస్థానంలో ఉండడం వల్ల, శనితో కలిసి ఉండడం వలన కుటుంబ అవసరాలకు ఈ సమయంలో మీరు ఏదో ఒక వాహనం కొనడం కానీ, గృహాన్ని బాగా ఖరీదైన వస్తువుల్లో నింపడం కానీ, లేదంటే మీ కుటుంబంలో వారికి విలువైన బంగారు ఆభరణాలు కొనడం అది జరుగుతుంటుంది. మొత్తం మీద స్టేటస్, హోదా పెరుగుతుంది. ఖరీదైనటువంటి వాహనం ప్రవే కొనుక్కునే ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. మొత్తం మీద జీవన విధానం మారుతుంది. స్త్రీలకు ఇంకా ఇంప్రూవ్మెంటు, పదవీ లాభం లభించే అవకాశం ఉంది. సో ఇవన్నీ లభించడంలో మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటాయి. కంపల్సరీగా ఈ వారం ప్రారంభంలోనే మీరు శుక్రవారం రోజు అమ్మవారి ఆలయంలో అమ్మవారికి నిమ్మకాయల దండ, గ్రీన్ కలర్లో ఉన్న నిమ్మకాయల దండ ప్రజెంట్ చేసి ఒక ఆరు దానిమ్మ పళ్ళు అమ్మవారి ఆలయంలో కానుకగా ఇవ్వడం వల్ల కంపల్సరీగా మీకు ఆర్థిక పరంగా కానీ రాజకీయ పరంగా కానీ మంచి అభివృద్ధి రావడం జరుగుతుంది. ఈ వారం గ్రహాల యొక్క అనుకూలత లేని వాళ్ళు, ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయాలు, వివాహానికి సంబంధించినవి, అలాగే రుణ సమస్యలు ఉన్నవాళ్ళు ఈ నెల అంటే మనకి ఈ వారమే వస్తుంది, ఇరవై రెండవ తారీఖున హనుమత్ జయంతి. ఈ హనుమత్ జయంతి రోజు మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో మరి మీ యొక్క సమస్యను బట్టి ఎవరైతే వివాహానికి ఆలస్యం అవుతుందో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆ రోజు శుభ్రంగా మంగళ స్నానం చేసి సాంప్రదాయ దుస్తులు ధరించి కంపల్సరిగా స్వామివారికి తమలపాకులతో కనీసం అంటే నూట ఎనిమిది తమలపాకులు కాబట్టి దాని సంఖ్య ఎక్కువైనా పర్లేదు, ప్రతి తమలపాకు చాలా శుభ్రంగా నీట్గా ఉండవలసి ఉంటుంది. ఓపిక ఉన్న వాళ్ళంతా ఈ అదంతా మాలగా తయారు చేసి స్వామివారికి కూడా వేయచ్చు. కానీ కామన్గా బిజీగా ఆ రోజు ఉంటుంది కాబట్టి ఈ నూట ఎనిమిది తమలపాకులతో వివాహ సమస్యలతో ఉన్నవాళ్ళు స్వామికి తమలపాకులతో పూజ జరిపించి ఒక ఐదు అరటిపళ్ళు స్వామికి ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్ళు అదే రోజు స్వామికి సింధూరంతో అభిషేకం చేయించవలసి ఉంటుంది. లేదంటే మరి సింధూరం చక్కగా ఒక వంద గ్రాముల సింధూరం డబ్బా ఇచ్చి ఒక ఎనిమిది కొబ్బరికాయలు, మంచి కొబ్బరికాయలు ఎనిమిది చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉన్న కొబ్బరికాయలు స్వామివారికి సమర్పించి ఆ ఎనిమిది కొబ్బరికాయలు స్వామికి అర్పించడం వల్ల కంపల్సరిగా ఉద్యోగానికి ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే మీరు ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం లేదు, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు చికాకులు, ఇతరులు ఏదో ఇబ్బంది పెడుతున్నారు, అన్నదమ్ముల సమస్యలు అనుకుంటే స్వామివారికి అదే రోజు వడమాల వడమాల సమర్పించడం వల్ల కామన్గా మీకు రావలసినటువంటి ధనం తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ఫైనల్గా చాలా ఇబ్బందికరంగా ఉన్నది, అంటే జీవితంలో రోజు గడవడానికే కష్టంగా ఉన్నది అనుకున్న వాళ్ళు మీకు తోచిన విధంగా పులిహార తయారు చేయించి మరి స్వామివారి భక్తులకి, అంటే దేవాలయంలో వచ్చినటువంటి భక్తులకి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల, అలాగే వీలైతే మజ్జిగ కనీసం ఒక ఇరవై ఒక్క మందికో పది మందికో మజ్జిగ వారి దాహానికి ఇవ్వడం వల్ల అన్నానికి లేని సమస్యలు ఉండడం అంటే చాలా వరకు ఉండకపోవచ్చు, కానీ ఇంకా అక్కడక్కడ ఏ విధమైన ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఉంటారు. అటువంటి వారు మరి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల కానీ, మరి ప్రతి టెంపుల్లో కూడా ఆ రోజు అన్నదానం జరుగుతూ ఉంటుంది. స్వామివారి ప్రసాదం అనుకుందాం, దాంట్లో మీరు కొంతైనా అందులో పాల్గొనే కూరగాయలు బియ్యము ఏదో ఒకటి ఇచ్చి ఆ వడ్డన కార్యక్రమంలో ఈ భక్తులు భోజనం చేసిన తర్వాత వారి యొక్క ఈ మిగిలిన ఆకులు అన్నీ శుభ్రం చేసి అవన్నీ పక్కన పెట్టి మళ్ళీ వాళ్ళు తినడానికి శుభ్రంగా క్లీన్ చేయడం వల్ల మీకు ఇటువంటి ఎటువంటి సమస్య అన్నా ఇటువంటిదంటే ఈ ఫైనాన్స్ ప్రాబ్లము, ఫుడ్కి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా చాలా బెటర్ రెమెడీ చెప్తాను. నిరుద్యోగులకి ఎవరికైతే ఎక్కడికి వెళ్ళినా పని దొరకడం లేదు, ఎక్కడ పనికి చేరినా రెండు మూడు రోజుల్లో ఉద్యోగం తీసేస్తున్నారు అనుకున్న వాళ్ళు ఏ టెంపుల్ అన్నా పర్వాలేదు, ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నా పర్లేదు, లేదంటే బాబావారి టెంపుల్ అన్నా పర్లేదు, ఈ భక్తులు విడిచిపెట్టినటువంటి చెప్పులు చక్కగా అక్కడ స్టాండ్లు అయి ఉంటాయి కాబట్టి అక్కడ సరిదిద్ది చక్కగా పెట్టి మళ్ళీ వచ్చినప్పుడు ఎవరి చెప్పులు వాళ్ళకి రిటర్న్ చేయడం వల్ల మీకు నిరుద్యోగ సమస్య ఏదన్నా ఉంటే, అంటే ఇందులో సిగ్గుపడకుండా చేయవలసి ఉంటుంది, కానీ తప్పు అయితే లేదు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా మన సత్యసాయిబాబా సేవా ట్రస్ట్లో చాలా గొప్ప అధికారులు కూడా ఇటువంటి సేవ చేస్తూ ఉంటారు. ఇటువంటి సేవ చేయడం వల్ల మీకు ఎంత గొప్ప సమస్య అన్నా తీరుతుంది. అలాగే మీకు ఆ అనారోగ్యపరంగా ఎటువంటి ఇబ్బంది ఉన్నా తొలగిపోతుంది. దీనికన్నా చాలా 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 గొప్ప రెమెడీ. ఆ రెమెడీ చేసి వందల కోట్లకు అధిపతులుగా ఉన్నవాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారు. అది మీరు ప్రత్యక్షంగా అటువంటి సమస్యతో ఉన్నవారు మమ్మల్ని కలుసుకున్నా ఫోన్ చేసినా చెప్పడం జరుగుతుంది. అది పబ్లిక్లో చెప్పడం అంత భావ్యం కాదు. స్వస్తి.